ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. రామ్ సీతాకాంత్తో స్కూల్లో జరిగిన విషయాన్ని చెప్తూ ఉంటాడు. మా హెడ్ మిస్ నీలా నటించడంతో చాలా సంతోషపడిపోయి నన్ను హగ్ చేసుకుని ముద్దు పెట్టుకునింది నాన్న. ఆ మిస్ కళ్ళల్లో కన్నీళ్లు ఉండడం కూడా నేను గమనించాను. తను ఎందుకలా ప్రవర్తించిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు నాన్న అని చెప్తూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే, నాకు అర్థమైంది నాన్న, నా రామలక్ష్మి కాబట్టే నన్ను నీలో చూసుకుని మురిసిపోయింది అని అంటూ ఉంటాడు. ఇక రామ్ అయితే, అబ్బా ఈ రామలక్ష్మి ఎవరు నాన్న, రోజుకి 10 సార్లు రామలక్ష్మి రామలక్ష్మి అని కలవరిస్తూ ఉంటావు అని అంటాడు. ఇక సీతాకాంత్ అయితే మనసులో అనుకుంటాడు, నా రామలక్ష్మి నేను తొందరలోనే కలిసే రోజు వస్తుందని మనసులో అనుకుంటాడు. ఇక రామ్ని నిద్రపుచ్చేసి తనైతే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు రామలక్ష్మి నా నుండి చివరిసారిగా దూరమైన రోజు ఏం జరిగిందో బాగా జ్ఞాపకం చేసుకుంటే రామలక్ష్మిని మనసు మార్చి గతాన్ని గుర్తు చేసి తనని రామలక్ష్మిగా నిరూపించడానికి అవకాశం ఉంటుంది కదా అనుకొని జరిగిన విషయాలన్నీ ఒకసారి రిపీట్ చేసుకుంటాడు. నువ్వు మైథిలివి కాదు రామలక్ష్మివి అని ఎలాగైనా నిరూపిస్తాను. ఇక రామలక్ష్మివి అని తెలిసిందంటే ఇక నిన్ను ఈ జన్మలో విడిచిపెట్టను రామలక్ష్మి అని అనుకుంటూ ఉంటాడు. ఇక మరుసటి రోజు పొద్దున్నే అందరినీ తీసుకుని గుడికి వెళ్తాడు. ఇక శ్రీలత అయితే సీతాకాంత్ను అడుగుతూ ఉంటుంది, ఇప్పుడు అర్జెంటుగా అందరినీ గుడికి ఎందుకు తీసుకొచ్చావు సీత అని అడుగుతూ ఉంటే, ఈ రోజు నాన్న పుట్టినరోజు కదమ్మా, అర్చన చేపిద్దామని పూజారిని కలిస్తే బాబు జాతకంలో దోషం ఉందని చెప్పాడు, అందుకే పూజ చేపిద్దామని అనుకున్నాను, అందుకే అందరినీ ఇలా తీసుకొచ్చానని చెప్తూ ఉంటాడు. సరే అమ్మా, నాన్నని తీసుకొని మీరు గుడి లోపలికి వెళ్ళండి, నేను వెళ్ళి పూజారితో మాట్లాడొస్తానని సీతాకాంత్ కాస్త దూరంగా వచ్చి ఒక అతనికి ఫోన్ చేస్తాడు. రామలక్ష్మి వచ్చే దారిలో కారుకు అడ్డంగా చీలలు వేసి కారుని ఆగిపోయేలా చేసి రామలక్ష్మి గుడి లోపలికి వచ్చేలా చేయాలని ప్లాన్ చేసుకుంటాడు. ఇక అతనితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. చెప్పింది అర్థమైంది కదా, ఆ కారు వచ్చేటప్పుడు కారు పంచర్ అయ్యేలాగా చెయ్యాలి అని చెప్తూ ఉంటే, నేనంతా రెడీగా పెట్టుకుని ఉన్నాను సార్, కారు ఇంకా రాలేదని చెప్తూ ఉంటాడు. సరే అనుమానం రాకుండా పని పూర్తి చెయ్యని సీతాకాంత్ చెప్తూ ఉంటే అంతలో కారు రావడం గమనించి సార్ కారు వస్తుందని అతను ఫోన్ కట్ చేస్తాడు. ఇక రామ్ అయితే శ్రీలతని చూసి, ఏంటి నన్ను వదిలేసి మీరే వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉంటే, ఏ నీ కాళ్లున్నాయి కదా నడిచి వెనకాలే రాలేవా అని శ్రీలత అంటుంది. ఇక నాకు కాళ్ళు నొప్పి పుడుతున్నాయి ఎత్తుకో సందీప్ అంటాడు. ఏంటి నిన్ను నేనెత్తుకోవాలా, నువ్వేమన్నా చిన్న పిల్లాడు అనుకుంటున్నావా, నడిచిరా అని అనడంతో, చూడు సందీప్ నువ్వుగాని ఎత్తుకోలేదనుకో నేనేం చేస్తానో తెలుసా అంటాడు. ఏం చేస్తావురా అని సందీప్ అడుగుతూ ఉంటే, మా నాన్నతో చెప్తాను, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి నడవలేనని చెప్తే కూడా బలవంతంగా లాక్కొచ్చారని చెప్తాను అని అంటాడు. ఇక వల్లి అయితే ఇలా అంటూ ఉంటుంది, వాడు అన్నంత పని చేస్తాడు, బావగారు తిట్టే తిట్లు తినడం కన్నా కొంచెం కష్టమైనా బరువైనా వాడిని ఎత్తుకోవడమే మంచిది, ఎత్తుకోండి ఎత్తుకోండి అని అంటుంది. ఇక సందీప్ అయితే రామ్ని ఎత్తుకుని గుడి లోపలికి తీసుకెళ్తాడు.
రామలక్ష్మి కారులో వస్తూ ఉంటే సీతాకాంత్ ఏర్పాటు చేసిన మనిషి అయితే ఆ కారుని పంచర్ అయ్యేలాగా చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కారు ఆగిపోవడంతో రామలక్ష్మి కారు దిగి ఏమైందని అడుగుతూ ఉంటే డ్రైవర్ అయితే చూసి కారు పంచర్ అయింది మేడం, రిపేర్ చేయడానికి ఒక అర్ధ గంట పడుతుంది, పక్కనే గుడి ఉంది కదా, గుడిలోకి వెళ్ళండి అని చెప్తాడు. సరేలే నేను గుడి లోపలికి వెళ్తాను, పంచర్ అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేయమని చెప్పి రామలక్ష్మి గుడి లోపలికి వెళ్తుంది. ఆ గుడి లోపలికి వెళ్ళగానే తనకి పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. చివరిసారిగా స్వామీజీని కలిసింది ఆ గుడి దగ్గరే. ఇక రామలక్ష్మి లోపలికి వెళ్ళగానే, ఏంటి స్వామి, నేను నా భర్తకి దూరంగా ఉండాలని ఎంత ప్రయత్నించినా నువ్వే నా భర్తకి ఎదురు పడేలా చేస్తున్నావు, నాకు మళ్ళీ పాత జ్ఞాపకాలను గుర్తుకు చేస్తున్నావు, నేను మైథిలిగానే ఉండిపోవాలని అనుకుంటే నువ్వే నా భర్తతో కలిసేలా చేస్తున్నావు అని అనుకుంటూ లోపలికొస్తుంది. సీతాకాంత్ మాత్రం రామలక్ష్మి లోపలికి రావడం గమనించి తనని గమనిస్తూనే ఉంటాడు. ఇక తను నేరుగా వచ్చి స్వామికి దండం పెట్టుకుని ఎదురుగా చూస్తే సీతాకాంత్ కనిపిస్తాడు. ఏంటి ఈయనిక్కడున్నారు, ఈయనే కావాలనే నన్ను ఇక్కడికి రప్పించారా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. మరొక పక్కకు చూస్తే శ్రీలత, వల్లి, సందీపులు కనిపిస్తారు. ఇక తనకు అర్థమైపోతుంది, ఇక్కడే ఉంటే రామలక్ష్మిగా నిరూపించే అవకాశం తనకు ఎక్కువగా ఉంటుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది అని అనుకుని వెళ్ళిపోబోతూ ఉంటే రామలక్ష్మి సీతాకాంత్ను చూసి తప్పించుకుంటూ వస్తూ ఉంటే సీతాకాంత్ వెనక పక్క నుంచి వచ్చి రామలక్ష్మి వెనక నిలబడుకుని చూస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తే సీతాకాంత్, ఏంటి రామలక్ష్మి గుడికొచ్చి కంగారుగా తప్పించుకుని వెళ్తున్నావేంటి, గుడికొస్తే ప్రశాంతంగా దండం పెట్టుకోవాలి గాని అలా పారిపోతున్నావేంటి అని అడుగుతాడు. ఇక రామలక్ష్మి అయితే, నేను కంగారు పడడం ఏంటి, నేను ఆల్రెడీ దేవుడికి దండం పెట్టుకున్నాను, నాకు అర్జెంట్ పని ఉంది కాబట్టి వెళ్తున్నాను, అయినా నేను రామలక్ష్మిని కాదు, నా పేరు మైథిలి అని చెప్తుంది. సీతాకాంత్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నువ్వు నా రామలక్ష్మివే అని నాకు తెలుసు, ఈ కొద్దిసేపట్లో నువ్వు రామలక్ష్మివే అని తెలిసిపోతుంది, ఇక్కడ గురువు గారు ఉంటారని తెలుసుకునే నిన్ను ఇక్కడికి వచ్చేలా చేశాను, నా వాళ్ళను కూడా ఇక్కడికి రప్పించాను రామలక్ష్మి, ఇక కొద్దిసేపట్లో నువ్వెవరో నాకు తెలిసిపోతుంది అని అనుకుంటూ, సరేనండి మీరు రామలక్ష్మి కాదు అంటున్నారు, మైథిలిని అని చెప్తున్నారు, మీరు నిజంగా మైథిలి అయితే గుడి లోపలికి వెళ్ళి ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకోండి, వెళ్ళిపోతే రామలక్ష్మి అని నేను అనుకోవాల్సి వస్తుంది అని అంటాడు. ఇక రామలక్ష్మి అయితే మనసులో అనుకుంటుంది, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నిజంగానే రామలక్ష్మి అనుకునే అవకాశం ఉంది, పైగా శ్రీలత వాళ్ళకి కూడా నేను మైథిలిగా తెలుసు కాబట్టి నేను భయపడాల్సిన అవసరం లేదు అని అనుకుని, సరే నేను మైథిలిని కాబట్టే గుడి లోపలికి వెళ్తున్నాను అని చెప్పి రామలక్ష్మి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. రామలక్ష్మి మళ్లీ లోపలికి రావడాన్ని చూసిన వల్లి శ్రీలతని పిలిచి చెప్తూ ఉంటుంది, అత్తయ్య గారు రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలి గుళ్ళోకి వస్తుందని చెప్పడంతో ఇక శ్రీలత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, ఈ మైథిలిని గాన సీత చూశాడంటే తనే నా భార్య రామలక్ష్మి అని తీసుకొచ్చి మన కంట కట్టిన అంటగడతాడు. ఎలాగైనా సీత కంట పడకుండా మనం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటే, అయినా ఇంత చిన్న గుడిలో అది అసాధ్యం, సరేలే ఏం జరుగుతుందో అది జరుగుతుందిలే చూద్దామని వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. రామలక్ష్మి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటే సీతాకాంత్ కూడా తన పక్కన నిలబడుకుని దండం పెట్టుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి మనసులో దేవుణ్ణి ఇలా వేడుకుంటూ ఉంటుంది, నేను మైథిలిగానే బ్రతకాలి అనుకుంటున్నాను, మళ్ళీ ఆయన జీవితంలోకి ప్రవేశించి ఆయనకి ప్రాణహాని తలపెట్టలేను స్వామి, నేను రామలక్ష్మి అని తెలియకుండా చెయ్యి అని తను కోరుకుంటూ ఉంటే సీతాకాంత్ మాత్రం పైకే అంటూ ఉంటాడు, స్వామి కొంతమంది నటిస్తూ ఉన్నారు, వాళ్ళ నోటి వెంటే నిజాన్ని చెప్పేలా చెయ్యి స్వామి, నా రామలక్ష్మిని నాకు దగ్గర చెయ్యి స్వామి అని వేడుకుంటూ ఉంటాడు. అంతలో అక్కడికి వచ్చిన రామ్ రామలక్ష్మిని చూసి, మిస్ మీరు కూడా ఈ గుడికే వచ్చారా? ఈ రోజు నా పేరు మీద మా నాన్న పూజ చేయిస్తున్నాడు మిస్, ఈ పూజలో మీరు కూడా రండి మిస్ అని చెప్తూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే ఉంటుందిలే నాన్న, రామలక్ష్మి నీ కోసం ఉంటుంది అని అంటూ ఉంటే, చూడండి నా పేరు మైథిలి అని ఎన్నిసార్లు చెప్పాలి మీకు అని రామలక్ష్మి చెప్పడంతో, సరే మైథిలి గారు, మీరు నిజంగా మైథిలి గారే అయితే మాతో పాటు ప్రదక్షిణ చెయ్యండి, మాతో పాటు పూజలో ఉండండి అని అడుగుతూ ఉంటాడు. ఇక చేసేదేమీ లేక రామలక్ష్మి అయితే వాళ్లతో పాటు ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. దూరం నుంచి చూసిన శ్రీలత, వల్లి, సందీప్లైతే ఏంటి సీతాకి ఆ మైథిలి ముందే తెలుసా, తనతో మాట్లాడుతున్నాడు అంటే తెలిసే ఉంటుంది కదా, కొత్తగా వచ్చిన ప్రిన్సిపాల్ అంటే ఈ మైథిలియేనా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు.